అడుగట్కునకు మాధవాను చింతన సుధామాధుర్యమున మేను మరచువాని అంభోజగర్భాదులభ్యసింపగలేని హరిభక్తి పుంభావమైన వాని మాతృగర్భము సొచ్చి మన్నది మొదలుగా చిత్తమచ్యుత మీద చేర్చువాని అంకించి తనలోన అఖిల ప్రపంచంబు శ్రీ విష్ణుమయమని చెలగువాని వినయ కారుణ్య బుద్ధి వివేక లక్షణాది గుణములకు ఆటపట్టైన వాని శిష్యుభుదలోక సంభావ్యు చేరి గురుడు ముందరకి ద్రొబ్బి తండ్రికి మృకుమనుచూ. ప్రతిక్షణం విష్ణుధ్యానమనే అమృత మాధుర్యంలో తన్మయుడైన వానిని, బ్రహ్మాదులు సైతం నేర్వలేని విష్ణుభక్తియే ఆకారంగా కలవానిని, మాతృగర్భంలో ప్రవేశించి మొదలుగా విష్ణువునందే మనస్సు లగ్నము చేసిన వానిని, తనలోనూ సమస్త ప్రపంచంలోనూ విష్ణువే నిండి ఉన్నాడనే భావనలో ఆనందించేవాణ్ణి, వినయం, కారుణ్యం, మంచి బుద్ధి, వివేకము మొదలైన గుణాలకు ఆలవాలమైన వానిని జ్ఞానులందరూ గౌరవించే శిష్యుని ముందుకు త్రోసి తండ్రికి నమస్కారం చేయమని చెప్పాడు. శిక్షించితిమి అన్యములగు పక్షంబులుమాని నీతి పారగుడయ్యన్ రక్షోవంశాధీశ్వర వీక్షింపుము నీ కుమారు విద్యాబలమున్. గురువు హిరణ్యకశిపుణ్ణి చూసి, రాక్షస వంశాధిపతి, నీ కుమారుని విద్యాకౌశలాన్ని పరిశీలించండి. శత్రుపక్షం వారి విషయాలు మాన్పి నీతిశాస్త్ర విషయాలలో పరిపూర్ణునిగా తీర్చిదిద్దాము అన్నాడు. అలా చెప్పిన శుక్రాచార్యుని కొడుకు మాటలు విని రాక్షసరాజు తనకు సాష్టాంగ నమస్కారం చేసిన కొడుకును దీవించి చేతులు చాచి వడిగా దగ్గరకు తీసుకుని గట్టిగా కౌగలించుకొని తన ఒడిలో కూర్చుండబెట్టుకుని తల నిమిరి గడ్డము పుణికి చెక్కిలి ముద్దు పెట్టి శిరస్సును ఆఘ్రాణించి అతిశయించిన ప్రేమతో ఆనంద బాష్పధారలతో బాలుని ముఖం తడుపుతూ నెమ్మదిగా ప్రేమపూర్వకమైన మాటలతో ఈ విధంగా పలికాడు. చోద్యం బయ్యడి ఇంతకాలమరిగన్ శోధించి ఏమేమి సంవేద్యాంశంబులు సెప్పిరో గురువులు ఏ వెంటన్ పఠింపించిరో విద్యాసారమెరుంగ కోరెదా భవద్విజ్ఞాత శాస్త్రంబులో పద్యమొక్కటి సెప్పి సార్థముగా తాత్పర్యంబు భాషింపుమా.
చిత్రంగా ఇంతకాలం గడిచిపోయింది. పరిశీలించి తెలుసుకొనదగిన విషయాలు ఏవేవి గురువులు చెప్పారు, ఏ విధంగా చదివించారు, నీ చదువు సామర్థ్యాన్ని తెలుసుకొనగోరుతున్నాను. నీవు నేర్చిన శాస్త్ర విషయాలలోని ఒక పద్యాన్ని చెప్పి అర్ధతాత్పర్యాలను వివరించు అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి అడిగాడు. నిన్నున్మెచ్చరు నిన్నున్మెచ్చరు నీతి పాఠ మహిమన్ నీతోటి దైత్యార్భకుల్ కన్నారన్నియు చెప్పనేర్తురు కదా గ్రంథార్థముల్ దక్షులై అన్నా ఎన్నడు నీవు నీతి విదుడవౌదంచున్ మహావాంఛతో ఉన్నాడన్ నన్ను కన్న తండ్రి భవదీయోత్కర్షమున్ చూపవే. నాయనా, నీతో పాటు నీతిశాస్త్ర పాఠాలు చదివిన రాక్షస బాలురు నిన్ను మెచ్చుకోవటం లేదు. వారు గురువులు చెప్పినవన్నీ చదివి అనుభవంలోకి తెచ్చుకున్నారు. గ్రంథసారాన్ని గ్రహించి నేర్పరులై సమర్థంగా అన్నీ చెప్పగలుగుతున్నారు. నీవు ఎప్పుడు పండితుడు అవుతావో అని ఎంతో ఆశతో ఉన్నాను. నన్ను కన్న తండ్రి, నీ గొప్ప ప్రతిభను ప్రదర్శించవయ్యా.